Hi friends, welcome back to our channel S H healthy lifestyle vlogs. నేను మీ షానాజ్. అండ్ ఈరోజు వీడియోలో మనం నార్మల్గా వెయిట్ గెయిన్ అవ్వడానికి రీజన్స్ ఏముంటాయండి? ఒకటి యాక్టివిటీ అనేది లేకపోవడం, సెకండ్ వచ్చేసి ఓవర్ ఈట్ చేయడం. ఆ ఓవర్ ఈటింగ్ని మనం ఎలా అవాయిడ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. So let's get into the video. First thing వచ్చేసి మనం గుర్తుంచుకోవాల్సింది ఫాస్ట్ ఈటర్స్ అండి. కొంతమంది ఉంటుంటారు, లైక్ నా లైఫ్లో అయితే మా హస్బెండ్ అనుకోవచ్చు, they eat very fast అనమాట. మనం ఒక రెండు మూడు ముద్దలు తినేలోపే వాళ్ళది ఫుడ్ మొత్తం అయిపోతుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాము, ఫుడ్ ఎప్పుడైతే తినడం స్టార్ట్ చేస్తామో మన బాడీలో లెప్టిన్ అనే హార్మోన్ ఉంటుంది అనమాట. అది ఫ్యాట్ సెల్స్ నుంచి జనరేట్ అవుతుంది. ఆ లెప్టిన్ అనే హార్మోన్ మన బ్రెయిన్కి ఒక సిగ్నల్ ఇస్తుంది, ఓకే మనం ఎనఫ్ ఫుడ్ తిన్నాము, so let's use that energy అనేది మన బ్రెయిన్కి ఎప్పుడైతే సిగ్నల్ ఇస్తుందో మనకి ఒక సెటైటీ అనేది వస్తుంది. ఓకే నాకు సరిపోయింది ఫుడ్ చాలు ఇంకా అనేది వస్తుంది అనమాట. బట్ ఆ లెప్టిన్ అనేది మన బ్రెయిన్కి సిగ్నల్ ఇవ్వడానికి it takes time. ఆ టైం ఉండేదాకా మనం ఉండకుండా ఎప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ని ఎంజాయ్ చేయకుండా, నిదానంగా తినకుండా, నమిలి తినకుండా జస్ట్ కొన్నిసార్లు చీవ్ చేసి వెంటనే మింగేసి తింటామో ఓవర్ ఈటింగ్ అనేది జరుగుతుంది అనమాట. సో దీన్ని అవాయిడ్ చేయాలంటే మనం ఏం చేయాలి, కొంచెం స్లోగా నిదానంగా తినడము. ఫుడ్ తినేటప్పుడు ఆ ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి నిదానంగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినడం అనమాట. అండ్ మోస్ట్ ఆఫ్ the టైమ్స్లో నేను కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తుంటానంటే ఆ ఫుడ్ తిన్న తర్వాత ఏదో ఒక కొంచెం స్వీట్ క్రేవింగ్స్ వస్తే మ్యాంగో తిందాము అని చెప్పేసి ఫోన్ మాట్లాడుతున్నాము, లేదా మొబైల్లో ఏదో ఒక మూవీ చూస్తున్నాం తిన్నాము అంటే ఆ ఫుడ్ యొక్క టేస్ట్ని కూడా మనం సరిగా ఆస్వాదించమన్నమాట. Just we keep on chewing, వెంట వెంటనే నమిలి మింగేస్తూ ఉంటాము. సో అలా కాకుండా ఫుడ్ మీద ఇంట్రెస్ట్ తోటి కొంచెం టైం కేటాయించి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్గా ఫుడ్ మీదే పెట్టి ఫుడ్ని సరిగ్గా తినడం మనం అలవాటు చేసుకోవడం వల్ల కూడా మనం ఓవర్ ఈటింగ్ని అవాయిడ్ చేయొచ్చు. అండ్ ఫాస్ట్ ఈటింగ్ అని చెప్పా కదా, వెంట వెంటనే వెంట వెంటనే తినకుండా కొంచెం స్లోగా నిదానంగా చీవ్ చేసుకుంటూ మనం తినడం వల్ల ఓవర్ ఈటింగ్ని అవాయిడ్ చేయొచ్చు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి high volume low calorie foods అండి. మనం ఎప్పుడైనా weight loss అవ్వాలి అంటే చూస్ చేసుకునే ఫుడ్స్ని వైజ్గా చూస్ చేసుకోవాలన్నమాట. లైక్ సాలెడ్స్ ఎగ్జాంపుల్ తీసుకుందాము. నువ్వు ఎక్కువ పోర్షన్స్లో నేను కడుపు నిండా తినాలి బట్ weight loss అవ్వాలి అనుకున్నట్టయితే salads are the best example. అంటే మీరు ఎక్కువ పోర్షన్స్లో తీసుకోవచ్చు, దాంట్లో ప్రోటీన్ మిక్స్ చేసుకొని తీసుకున్నట్లయితే మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ అందుతూనే మీ నీకు weight loss అనేది అవుద్ది అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక క్రేవింగ్ వచ్చి ఏదో ఒక బ్రౌనీనో పిజ్జానో పాస్తానో ఏదో తిన్నావు అనుకో, దానివల్ల నీ స్టమక్ త్వరగా ఫిల్ అవ్వదు. And in the same way high calorie ఫుడ్స్ని ఒకటేసారి తినే ఛాన్సెస్ ఉంటాయి. బట్ అలా కాకుండా low calorie vegetables along with protein తీసుకోవటం వల్ల మనకి weight loss అవుతూనే మనకు స్టమక్ ఫుల్ అవుతుంది. అండ్ ఎక్కువ వెజిటేబుల్స్ తినడం వల్ల వాటిలో లో క్యాలరీస్ ఉంటాయి అండ్ న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ కూడా అందుతాయి అన్నమాట.
అండ్ ఇంకొకటండి, నేను ఇందాక చెప్పాను కదా high volume low calorie foods తినేదానికి ట్రై చేయండి అని. అండ్ హై వాల్యూమ్ అని ఎందుకు చెప్పానంటే మనం బాడీకి కానీ మన బ్రెయిన్కి ఒక సెటైటీ అనేది రావాలి. సెటైటీ అంటే ఓకే నాకు ఫుడ్ సరిపోయింది, కడుపు నిండింది అనే ఫీలింగ్ వచ్చినప్పుడు మనం మళ్ళీ మళ్ళీ స్నాక్స్ని మళ్ళీ మళ్ళీ ఫుడ్ని క్రేవ్ అవ్వకుండా ఉంటాము. కొంచెమే తిన్నాము అనుకోండి, ఇంకేదైనా తిందామా, ఇంకేమన్నా తిందాము, ఫు స్టమక్ చాలా ఎంటీగా ఉంది అనే ఆ ఫీలింగ్ వల్ల ఎక్కువ స్నాక్స్ తీసుకుంటూ ఉంటాము. So that we end up taking ఎక్కువ క్యాలరీస్ తింటాం అన్నమాట. అలా కాకుండా నువ్వు తినే ఫుడ్స్లోనే ఎక్కువ వాల్యూమ్ ఉండే ఫుడ్స్ని తీసుకొని లో క్యాలరీస్ ఉండే ఫుడ్స్ని తీసుకోవడం వల్ల ఆ సెటైటీ ఫీలింగ్ నీకు రావటమే కాకుండా నీకు weight loss అనేది ఈజీగా జరుగుతుందన్నమాట. థర్డ్ థింగ్ వచ్చేసి ప్రయారిటైజ్ ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ అండి. అంటే ప్రయారిటైజ్ ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ అంటే ఉత్త ప్రోటీన్స్ ఫ్యాట్స్ తినండి అని కాదు, కార్బ్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయండి అని కూడా కాదు. కార్బ్స్ కూడా తీసుకోవాలి, but in limited portions as we have to reduce our weight. And protein fats అనేవి ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రోటీన్ తీసుకోవడం వల్ల మీకు త్వరగా ఆకలి అవ్వదు అండ్ నీ బాడీ వేర్ అండ్ టేర్ అయిన మజిల్ని త్వరగా రికవర్ అవ్వాలి, నీకు బాడీలో ఎక్కువగా సోర్నెస్ ఉండకూడదు అని అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ని ఎక్కువ తీసుకోవాలి. అండ్ హెల్దీ ఫ్యాట్స్ కూడా చాలా అవసరం అండి. అందుకనే మనం డ్రై ఫ్రూట్స్ కానీ, అవకాడోస్ కానీ, ఫ్రూట్స్ కానీ అండ్ ఆయిల్స్, ఆలివ్ ఆయిల్స్ ఇలాంటివన్నీ యూస్ చేసేది కూడా హెల్దీ ఫ్యాట్స్ కోసం అనమాట. కార్బ్స్ లిమిట్ చేయాలి అని ఎందుకు అంటామంటే, నువ్వు ఎప్పుడైతే కార్బ్స్ తీసుకున్నావో కార్బ్స్ వల్ల నీ ఆబ్వియస్గా కార్బ్స్ అంటే గ్లూకోజ్, గ్లూకోజ్ అంటే షుగర్ పెరుగుతుంది. సో that నువ్వు ఎప్పుడైతే కార్బ్స్ ఎక్కువగా తీసుకుంటామో కార్బ్స్లో ఉన్న గ్లూకోజ్ షుగర్స్ వల్ల నీ ఇన్సులిన్ అనేది స్పైక్ అవుద్ది. నీ ఇన్సులిన్ ఎప్పుడైతే స్పైక్ అవుందో నీ లెప్టిన్ హార్మోన్ అనేది నీ బ్రెయిన్కి సిగ్నల్ ఇవ్వదు. లైక్ నాకు కడుపు నిండింది చాలు ఇంకా అనే ఆ సిగ్నల్ అనేది ఇవ్వదన్నమాట. So try to limit carbs and ఎక్కువగా ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ని మీ డైట్లో ఎక్కువ ఉండేలాగా చూసుకోవడం వల్ల కూడా మనకి weight loss అనేది త్వరగా ఉంటుంది. మనందరికీ ఫస్ట్ నుంచి అలవాటైన విధంగా రైస్ ఎక్కువగా తిన్నాము అనుకోండి, దాంట్లో ఎటువంటి ఫైబర్ లేకపోవడం వల్ల, ఎటువంటి ప్రోటీన్ సబ్స్టెన్స్ అనేది ఎక్కువ శాతం ఉండకపోవడం వల్ల మనం కొంచెం తింటే సరిపోదన్నమాట. ఎక్కువ తినాలి, అప్పుడే మనకి స్టమక్ అనేది ఫిల్ అవుతుంది, అప్పుడే మనకి ఓకే మనం ఫుడ్ తిన్నాము అనే ఆ ఫీలింగ్ అనేది రాదనమాట. So try to limit carbs and prioritize proteins అని చెప్తారు weight loss అవ్వాలి అని అంటే. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి బాగా ఆకలి అయ్యేదాకా ఉండొద్దు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు త్రీ మీల్ ఏ డే తీసుకుంటున్నావు, like breakfast, lunch, dinner, timing set చేసుకో. ఏ టైంకి అయితే తింటున్నావో ప్రతిరోజు అదే టైం పెట్టుకొని ఆ టైంకి నువ్వు ఫుడ్ తీసుకోవడం వల్ల ఎక్కువగా over eating అనేది అవాయిడ్ చేయగలుగుతాం. లైక్ నువ్వు ఈ టైంకి బ్రేక్ఫాస్ట్ చేద్దామని పెట్టుకున్నావు, డ్యూ టు సమ్ రీజన్స్ నువ్వు తినలేకపోయావు, ఓకే ఆకలైనప్పుడు తిందాంలే అని వెయిట్ చేసాము అని అంటే ఓవర్ ఈటింగ్ ఈజీగా జరుగుద్ది. నువ్వు హంగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోయి నీ బాడీ ఎక్కువ ఫుడ్ని క్రేవ్ అవుద్ది అనమాట. సో అంత టైం దాకా ఉండకుండా try to have a disciplined life. ఒక టైం పెట్టుకొని ఆ టైంకి ఫుడ్ తినడము. అండ్ ఫుడ్ ఆప్షన్స్ కూడా ఎక్కువ పెట్టుకోవద్దు. ఈరోజు ఏం చేద్దాము, ఈరోజు ఏం చేద్దాం ఇలా కాకుండా అని ఇలా కాకుండా ముందుగానే మీల్ ప్రిపరేషన్ అనేది చేసుకొని try to have same foods every day, like same foods but flavours వేరు చేసుకోవడం, వెజిటేబుల్స్ వేరు చేసుకోవడం, వేరేవి యాడ్ చేసుకోవడం, ఇలాంటివి చూస్ చేసుకొని ఫుడ్ని కూడా మనం కొంచెం ఇంట్రెస్టింగ్గా చేసుకోవచ్చు. బట్ సింపుల్ ప్రిపరేషన్ అండ్ ఈజీగా అనిపించేది మన ఫ్యామిలీ మొత్తం తినే ఇలాంటి ఫుడ్స్ని మనం చూస్ చేసుకోవడం వల్ల మన త్వరగా ఓవర్ ఈటింగ్ అనేది జరగకుండా ఉంటుంది అనమాట. అండ్ ఆల్సో ఫుడ్డే కాదండి, స్లీప్ కూడా. మనకి స్లీప్ లెవెల్ కరెక్ట్గా ఉంటే మాత్రమే మన కార్టిజాల్ అండ్ మన స్ట్రెస్ లెవెల్స్ మనం కంట్రోల్ చేసుకోగలిగి ఓవర్ ఈట్ చేయకుండా ఉంటాము అండ్ weight loss అవుతాము అని అంటారు. సో స్లీప్ కానీ ఫుడ్ కానీ, అండ్ నేను అంతకుముందు వీడియోస్లో చెప్పాను, like I use to have insomnia, నాకు సరిగ్గా నిద్ర పట్టేది కాదు అని. అండ్ ఇన్సోమ్నియా ఇలాంటి వాటన్నిటిని రెగ్యులేట్ చేసుకోవాలంటే మనం చేయాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే try to wake up and sleep at the same time everyday. ప్రతిరోజు ఒకటే టైంకి పడుకోవడం, ప్రతిరోజు ఒకటే టైంకి లెగవడం, ప్రతిరోజు ఒకటే టైంకి మన ఫుడ్ షెడ్యూల్ పెట్టుకోవడం వల్ల మనకు ఆ టైంకి మన బాడీకి ఒక సిగ్నల్ వస్తుంది, okay it's time for you to sleep, it's time for you to eat అని చెప్పేసి ఆ టైంకి మనం ఫుడ్ కరెక్ట్గా షెడ్యూలింగ్ పెట్టుకొని మన క్యాలరీ ఇంటేక్ ప్రకారం మనం ఫుడ్స్ తీసుకున్నాము అని అంటే త్వరగా weight loss అవ్వచ్చు. అండ్ ఆల్సో మన బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ని తగ్గించుకోవచ్చు అండ్ మన బాడీలోని హార్మోన్స్ హార్మోన్స్ కూడా రెగ్యులేషన్లో ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైనా నిద్ర కానీ ఫుడ్ కానీ ప్రతిరోజు ఒకటే టైంకి తీసుకునేదానికి ట్రై చేయండి. అండ్ అన్ని టైమ్స్లో అవి వర్కౌట్ అవ్వకపోవచ్చు, ఒక్కొక్క రోజు అంటే ఉంటాయి ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, ఒక్కో రోజు బయటకు వెళ్తాము, పనులు ఉంటాయి. బట్ ఆన్ అండ్ ఆఫ్గా కాకపోయినా రెగ్యులర్గా ఒకటే టైం మెయింటైన్ చేసేదానికి ట్రై చేయండి. సో that ఎక్కువ స్టార్వ్ అయ్యేదాకా ఉన్నాము అని అంటే మాత్రం ఓవర్ ఈటింగ్ కంపల్సరీ అవుద్ది. అండ్ ఫిఫ్త్ థింగ్ వచ్చేసి నేను చాలాసార్లు వీడియోస్లో చెప్పానండి, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను, వాటర్ ఎక్కువగా తీసుకోవటం. Like three to four litres of water compulsory తీసుకోండి. And if you are a working person అయిన లేదా అవుట్ సైడ్ వెళ్తాము అనుకుంటే ఒక వన్ లీటర్ బాటిల్ కానీ two litres bottle water bottle కానీ క్యారీ చేసి వాటర్ని క్యారీ చేయడం వల్ల మనం హైడ్రేటెడ్గా ఉండటంతో పాటు మన ఫుడ్ మంచిగా డైజెషన్ అవడంతో పాటు మన బాడీకి కావాల్సిన చాలా ఎలక్ట్రోలైట్స్ మనం సరిగ్గా వాటర్ ఇంటేక్ తీసుకోవడం వల్ల కూడా మన బాడీకి అందుతాయి, which helps in weight loss అయితేనేమి మన బాడీలోని టెంపరేచర్ని మెయింటైన్ చేయడంలో కూడా చాలా హెల్ప్ అవుద్ది. సో వాటర్ని నెగ్లెక్ట్ చేయొద్దు, మర్చిపోవద్దు. లైక్ చాలామంది గమనించినట్లయితే ఓన్లీ ఫుడ్ తింటున్నప్పుడే వాటర్ గురించి ఆలోచిస్తారు, కానీ తర్వాత వాటర్ గురించి సరిగ్గా పట్టించుకోకపోవడం, తర్వాత డిహైడ్రేషన్ ఉంది అని అనుకుంటారు. డిహైడ్రేషన్ అయ్యేదాకా మనం ఉండకుండా ఎప్పటికప్పుడు try to hydrate your body as much as possible. And water just మనం వాటర్ తీసుకోవడం వల్ల కూడా మన బాడీలో మనకు కావాల్సిన చాలా ఎలక్ట్రోలైట్స్ మన బాడీకి అందుతాయి. సో కంపల్సరీగా వాటర్ని సరిగ్గా తీసుకోవాలి. అప్పుడు మన బాడీకి ఏంటంటే హార్మోన్స్ కూడా రెగ్యులేషన్లో ఉంటూ కరెక్ట్గా వర్క్ అవుతూ ఓవర్ ఈటింగ్ అనేది ఎంతో కొంత తగ్గించుకోగలుగుతాం అనమాట. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనం ఎక్కువగా weight loss గురించి మాట్లాడినప్పుడు ఇన్సులిన్ అండ్ కార్టిజాల్ అనే హార్మోన్స్ గురించి మనం ఎక్కువగా వింటూ ఉంటాం. నువ్వు ఎప్పుడైతే కార్బ్స్ కానీ, షుగర్స్ కానీ, స్వీట్స్, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి తిన్నావో నీకు ఇన్సులిన్ అనేది ఎక్కువ స్పైక్ అవుద్ది. So that we end up getting weight. And third thing వచ్చేసి కార్టిజాల్ లెవెల్స్ స్పైక్ అవ్వడం. కార్టిజాల్ లెవెల్స్ ఎప్పుడు స్పైక్ అవుతాయి? నువ్వు ఎప్పుడైనా స్ట్రెస్గా ఉన్నప్పుడు లేదా what ever the situations, కొంచెం స్ట్రెస్ఫుల్ లైఫ్లో నువ్వు ఉన్నావు, అప్పుడు we ended up eating. ఏంది, నీకు ఎప్పుడైనా ఏదైనా స్ట్రెస్ ఉంది లేదా ఏదైనా వర్క్ సరిగ్గా అవ్వలేదు అని అంటే మనం ఏం చేస్తాము? At least we try to eat ఒక స్వీట్గా ఉండే ఫుడ్ తిందాము లేదా ఏదైనా మంచి ఫుడ్ తిందాము, ఫుడ్ తింటే నేను సెట్ అవుతాను అనే ఫీలింగ్స్ ఉంటాయి చాలామందికి. అండ్ మనకు మైండ్ బాగాలేనప్పుడు ఫుడ్ మీద మనం మైండ్ని డైవర్ట్ చేయటం అనేది it's very common thing అనమాట. సో స్ట్రెస్ని రెగ్యులేషన్లో ఉంచుకుంటే కూడా మనం ఎంతో కొంత weight loss అనేది ఈజీగా అవుద్ది. అండ్ స్ట్రెస్ని అన్నిసార్లు మనం హ్యాండిల్ చేయలేకపోయినా కానీ కొన్ ఎంతో కొంత మన డైలీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల మనం స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవటం తెలుసుకున్నప్పుడు, లైక్ రొటీన్ లైఫ్ రొటీన్ లైఫ్నే ఒక డిసిప్లైన్డ్ వేలో ఉండడం, ఆ ప్రతిదాన్ని హ్యాండిల్ చేసేదానికి ముందుగానే ఒక ప్లాన్ ఏ, ప్లాన్ బి లాంటివి పెట్టుకొని ఇలా చేసుకోవడం వల్ల కూడా మనం ఎంతో కొంత స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఓవర్ ఈటింగ్ అనేది చేయకుండా ఉంటాం అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఈ వెయిట్స్ లిఫ్ట్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం ఇదంతా కూడా ఫిజికల్ స్ట్రెస్సే. ఆబ్వియస్గా ఇది ఫిజికల్ స్ట్రెస్సే కాబట్టే బాడీకి సరైన రికవరీ కావాలి జిమ్కి వెళ్ళినా వర్కౌట్స్ చేసినా అని అంటారు. And one more thing, weight loss అవ్వాలి అని అంటే ఏది చేసినా weight loss అవుతారు, but strength training is the best అని నేను చాలా వీడియోస్లో చెప్పాను. అండ్ నా వీడియోస్ అందరూ కూడా ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయండి, స్ట్రెంత్ లిఫ్ట్ స్ట్రెంత్ ట్రైనింగ్ని మీ డే టు డే లైఫ్లో ఇన్కార్పొరేట్ చేసుకోండి అంటున్నారు. సో why strength training అని అంటే, నువ్వు స్ట్రెంగ్త్ ట్రైన్ చేసేటప్పుడు నీ మజిల్ ఎండ్యూరెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది, నీ మజిల్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది. బట్ వేరాస్ నువ్వు కార్డియో తీసుకున్నట్లయితే లైక్ ఫాస్ట్ ఎలప్టికల్ మీద రన్ చేయడం కానీ, లేదా నార్మల్ రన్నింగ్ కానీ, లేదా jumping jacks, cardio high intensity cardio చేసినప్పుడు ఎక్కువ ఆయాసపడతాము, ఎక్కువగా స్వెట్ అవుట్ అయిపోయి మన బాడీకి ఎక్కువగా హంగర్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో weight loss అవ్వాలి అని అంటే ఎక్కువగా కార్డియో మీద బేస్ అయ్యే కంటే కూడా strength train based weight loss అనేది మనకి సస్టైన్ రిజల్ట్స్ని మనకి ప్రొవైడ్ చేస్తుంది అనమాట. మనం గమనించుకున్నట్లయితే ఆబ్వియస్గా వర్కౌట్స్ చేసిన తర్వాత ఆకలి అనేది పెరుగుద్ది. And it is very common, నువ్వు స్ట్రెంత్ ట్రైన్ చేసినా కార్డియో చేసినా ఆకలి మాత్రం కంపల్సరీ అయిద్ది. వేరే స్ట్రెంత్ ట్రైనింగ్ చేసిన తర్వాత నువ్వు ఒక మీల్ తింటున్నప్పుడు కొంత మీల్ తిన్నాక ఓకే it's enough అనే ఫీలింగ్ వస్తుంది. బట్ ఎక్కువగా హై ఇంటెన్సిటీ కార్డియో చేసినప్పుడు మనకి హంగర్ లెవెల్స్ అనేవి టూ మచ్ ఉంటాయి అన్నమాట. ఆ సాటైటీ అనేది రాదు. అండ్ మన ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ స్పైక్ అవడం వల్ల అండ్ హై ఇంటెన్సిటీ కార్డియో చేసావు అని అంటే అది నీ బాడీకి, మజిల్కి అది కూడా స్ట్రెస్సే కదా. ఆ స్ట్రెస్ వల్ల కూడా కార్టిజాల్ లెవెల్స్ పెరుగుతాయి కదా, లైక్ ఫిజికల్ స్ట్రెస్. ఆ ఫిజికల్ స్ట్రెస్ అనేది మజిల్ మీద ఉంటుంది, దానివల్ల కూడా కార్టిజాల్ లెవెల్స్ పెరుగుతాయి. So we ended up gaining we ended up eating more food, like ఎక్కువ ఫుడ్ క్రేవ్ అవుతాం. ఎక్కువ కార్డియో చేసావు అంటే ఎక్కువ ఆకలి అవుద్ది. ఎక్కువ ఆకలి అవడం వల్ల we ended up gaining weight. ఎన్ని క్యాలరీస్ అయితే బర్న్ చేసావో అంతకంత ఎక్కువ క్యాలరీస్ తినేస్తాము, ఎక్కువ వెయిట్ పెరుగుతాం. అండ్ వన్ మోర్ థింగ్, మనం బర్న్ చేసే క్యాలరీస్లో ఎంతని బర్న్ చేస్తామండి? లైక్ ఒక కోక్ తీసుకున్నావు, లేదా ఒక కూల్ డ్రింక్ తీసుకున్నావు, లేదా ఏదో కాఫీ తాగావు షుగర్ వేసుకొని, two hundred to three hundred calories ఈజీగా ఉంటాయి. కోక్ తీసుకున్నా కూడా అంతే. బట్ వేరాస్ అదే ఒక సిక్స్ హండ్రెడ్ క్యాలరీస్ బర్న్ చేయాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి, hours and hours of cardio చేయాలి, hours and hours of workout చేయాలి. So try to have low calorie foods and foods తీసుకునే విష విషయంలో చాలా వైజ్గా చూస్ చేసుకోవటం బెస్ట్ అనమాట. అండ్ ఇందాక చెప్పాను కదా, కార్డియో ఎక్కువ చేయడం వల్ల, హై ఇంటెన్సిటీ కార్డియో చేయడం వల్ల మన కార్టిజాల్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి అని. Because obviously నువ్వు ఎక్కువ హై ఇంటెన్సిటీ రన్నింగ్ ఇలాంటివి చేసినప్పుడు మన హార్ట్ రేట్ అనేది పెరుగుతుంది. ఆ హార్ట్ రేట్ పెరగడం వల్ల కార్టిజాల్ లెవెల్స్ ఇంప్రూవ్ పెరుగుతాయి. సో బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి అనమాట. సో ఇన్సులిన్ స్పైక్ అవుద్ది. ఆబ్వియస్గా ఇన్సులిన్ ఎప్పుడైతే స్పైక్ అయిందో లెప్టిన్ హార్మోన్ అనేది నీ బాడీకి సిగ్నల్ ఇవ్వదు, that food enough, నాకు సరిపోయింది చాలు ఇంకా అని ఆ సిగ్నల్ ఇవ్వదు. కాబట్టి నువ్వు ఎంత తిన్నా కానీ నాకు సరిపోయింది అనే ఆ ఫీలింగ్ రాదనమాట. So we ended up over eating. అందుకనే నీ వర్కౌట్ సెషన్స్లో ఎప్పుడైనా స్ట్రెంగ్త్ బేస్డ్ ట్రైనింగ్ని ఎక్కువ ఇన్కార్పొరేట్ చేసుకునేదానికి ట్రై చేయాలి. అండ్ ఇందాక చెప్పాను కదా, లైక్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి అని. వాటర్ తీసుకునే దాంట్లో కూడా ఫుడ్ తీసుకునే దానికి అండ్ ఫుడ్ తీసుకునే ఒక వన్ అవర్ ముందు, కంప్లీట్గా ఫుడ్ తీసుకునే ఒక వన్ అవర్ ముందు at least one glass of water అయినా తీసుకోవటం వల్ల, లైక్ మనందరం చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాము, పిల్లలు ఫుడ్ తినే ముందు ఎక్కువగా వాటర్ తాగుతుంటారు. మనం అంటూ ఉంటాం, అంత వాటర్ తింటే ఫుడ్ ఎలా తింటావు, తిన తాగొద్దు అని. ఆబ్వియస్గా అది మనం ఇంప్లిమెంట్ చేసి వాటర్ తీసుకున్నాము అంటే స్టమక్ ఎంతో కొంత ఫిల్ అయి ఉంటుంది కాబట్టి మనం ఓవర్ ఈట్ చేయకుండా ఉంటాము. అది కూడా ఒక రీజన్ అనుకోవచ్చు. అండ్ లాస్ట్ థింగ్ వచ్చేసి మైండ్ సెట్ అండి. కంట్రోల్లో ఉండడం, లైక్ వర్కౌట్స్ చేయడం, మన డేని కరెక్ట్గా షెడ్యూల్ చేసుకోవటం, ఇవన్నీ మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. లైక్ నీకు పాజిటివ్ సెట్ ఆఫ్ పీపుల్ని సరౌండ్ చేసుకొని ఉండడం, పాజిటివ్ పీపుల్తో డేని స్పెండ్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మనకు తెలియకుండానే ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది మనకి వస్తుందన్నమాట. లైక్ నేను నాకు ఒక ఫ్రెండ్ ఉందని చెప్పాను కదా, she used to motivate me a lot. Like she keeps on trying, she keeps on తనకున్న దాంట్లో తను కష్టపడుతూ ఉంటుంది. లైక్ తనని చూసి నన్ను నేను మోటివేట్ అవుతాను, see how hard working she is అని. తనని చూసినప్పుడల్లా నేను నా లైఫ్లో నేను ఎంతో కొంత మోటివేట్ అయ్యి మనం ఇంకొంచెం కష్టపడదాము. అండ్ యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళతో మన కొంచెం ఫ్రెండ్షిప్ చేయడం వల్ల మనకు తెలియకుండానే హెల్దీ హ్యాబిట్స్ ఇన్కార్పొరేట్ అవ్వడం. అలా కాకుండా కొంతమంది ఉంటారు పొద్దుస్మానం ఫోన్ స్క్రో స్క్రోల్ చేస్తూ వాళ్ళ జీవితం అంతా ఇంకా ఫోన్లోనే ఉంటుంది అనమాట. ఎటువంటి హెల్దీ హ్యాబిట్స్ ఉండవు, ఒక healthy lifestyle ఉండదు, ఒక హెల్దీ హాబీ ఉండదు, జస్ట్ ఫోన్లోనే వాళ్ళ జీవితం అంతా ఉంటుంది. అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం వల్ల, అలాంటి వాళ్ళని మన చుట్టూ సరౌండ్ చేసుకోవటం వల్ల we ended up ఏంటంటే ఏం వర్కౌట్ చేస్తాంలే, ఏం హెల్తీగా తింటాంలే, బయటికి వెళ్ళి తిందాం పదా అనే మైండ్ సెట్కి వెళ్ళిపోతాం అనమాట. So surround yourself with active people and positive people. పైన చెప్పిన వాటి వల్ల మనం ఎంతో కొంత ఓవర్ ఈటింగ్ని అవాయిడ్ చేయొచ్చు అనమాట. That's it for the today's vlog. Hope you like it. Bye.